ఒక కాశ్మీరీ పౌరుడు కాశ్మీర్ పోలీస్ శాఖలో ఇరవై ఆరేళ్లుగా పనిచేశాడు అనుకుంటాం మనం. కాదు, ఓ పాకిస్తానీ పౌరుడు కాశ్మీర్లో ఇరవై ఆరేళ్లుగా పోలీసుగా పనిచేశాడు. ఇప్పుడు ఈ కొత్త ఆదేశాలతో అతన్ని పంపించాల్సి వచ్చింది. అతను అర్జెంటుగా కోర్టుకు వెళ్తే కోర్టు అతన్ని అతని కుటుంబాన్ని వెళ్లకుండా స్టే ఇచ్చింది. ఏంటి విషయం అంటే, ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పా, కాశ్మీర్లో అప్పుడు ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉన్నప్పుడు ఒక సిస్టమ్ ఉండేది. ఏంటంటే, కాశ్మీర్లో అమ్మాయిని పాకిస్తాన్ అబ్బాయి పెళ్లి చేసుకుంటే అతనికి కాశ్మీరీ పౌరసత్వం వస్తుంది. అదే పా కాశ్మీర్ అమ్మాయి భారతదేశంలో ఉన్న ఇతర రాష్ట్రాలకు సంబంధించిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటే అమ్మాయి పౌరసత్వం పోతుంది. అది విచిత్రం. కాశ్మీరీ అమ్మాయి పాకిస్తానీ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే వాళ్ళ పిల్లలకు కూడా పౌరసత్వం వస్తుంది. అలా కాకుండా కాశ్మీర్